Nag Panchami ఎందుకు జరుపుకుంటాం? మొదట నాగదేవతల పూజకు. Nag Panchami రోజున మనం ఆదిశేషుడు, Vasuki, Takshaka, కర్కోటకుడు వంటి నాగదేవతలకు పూజలు చేస్తాం. వీరు పాతాళలోకంలో నివసించే శక్తివంతమైన దేవతలు. శివుడికి ఆభరణంలా, విష్ణువుకు శయనంగా ఉండే నాగులు మనకు క్షేమం, పుత్రపౌత్రుల ఆశీర్వాదం ఇచ్చేవారిగా భావించబడతారు. రెండవది పాముల నుంచి రక్షణకు. పాతకాలంలో గ్రామాల్లో పొలాల్లో పాములు ఎక్కువగా ఉండేవి. జూలై, ఆగస్టు మాసాల్లో వర్షాలు రావడం వల్ల పాములు బయటకు వచ్చేవి. అప్పుడు పాముల బెడద ఎక్కువగా ఉండేది. అందుకే పాములకు పాలు సమర్పించి పూజలు చేస్తూ వాటితో శాంతియుత సహజీవనం కోసం ప్రార్థనలు చేస్తాం. మూడవది మహాభారతం కథ, ఆస్తికుడి కథ. మహాభారతంలో రాజు జనమేజయుడు తన తండ్రిని Takshaka అనే పాము చంపినందుకు సర్పయాగం చేసి అన్ని పాములను కాల్చివేయాలని నిర్ణయిస్తాడు. అప్పుడు ఆస్తికుడు అనే ఋషి నాగమాత పుత్రుడు యాగాన్ని ఆపి పాములను రక్షించాడు. ఆ రోజు పంచమి తిథి కావడం వల్ల ఆ రోజు నుంచి నాగపంచమిగా జరుపుకుంటారు. నాలుగవది నాగం అంటే శక్తి, జ్ఞానం, కుండలిని శక్తి. పాము అనేది హిందూ మతంలో పునర్జన్మ, కుండలిని శక్తి, ప్రకృతి పరిరక్షణకు సూచన. నాగదేవతల పూజ ద్వారా మనం ప్రకృతితో సమతుల్యత, భయం లేని జీవితం, కుటుంబ శ్రేయస్సు కోరుకుంటాం. పాములను నాశనం చేయకుండా వాటిని గౌరవించడం, ప్రకృతి శక్తుల్ని భయపడకుండా ప్రేమగా పూజించడం, పురాణాలు నేర్పే క్షమ, కరుణ, కాపాడే ప్రేమ నేర్చుకోవడం, నాగదేవతల ఆశీర్వాదం కోరుతూ కుటుంబ శ్రేయస్సు కోసం పూజించడం.